నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి. ఎంతో రుచికరమైన సుతి మెత్తని పూరీలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. Let's start. ఒక కప్పు మైదా, రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోండి. ఇక్కడ మైదా ఎందుకు తీసుకుంటున్నామంటే మనకి హోటల్ స్టైల్లో రావాలి, పూరి పొంగాలి కాబట్టి పూరి మైదా కూడా వేస్తే చాలా రుచిగా ఉంటుంది, పూరి పొంగుతుందండి. ఇలా తీసుకుని సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ముందుగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. అందులోని వాటర్ వేసుకుని పిండిని ఎంత బాగా కలిపితే అంత మెత్తగా వస్తాయండి. మనం పిండి కలపడంలోనే ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ వేసేస్తే పిండి లూజ్ అయిపోతుంది కదా, దాని గురించి మనం చూసుకోవాలి. కొంచెం కొంచెంగా మాత్రమే వాటర్ పోసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇందులో పాలు కూడా పోస్తారు. ఓకే, మీకు నచ్చితే పాలు కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇలా కాసేపు ఇలా కలిపిన తర్వాత ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది, మన చేతికి అంటుకోకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా నేను బాగా కలుపుతున్నాను అనమాట. చాలా టైం తీసుకొచ్చండి. చక్కగానే పిండి మనం కలపడంలోనే ఇది పూరి కూడా మనకి ఎంతో రుచికరంగా వస్తుందని మాత్రం మనం గమనించుకోవాలి ముందుగా. ఇలా కలిపిన పిండిని నేను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు బాగా పిసుకుతున్నానండి. మీకు ఈ పిసకడం ఇబ్బందికరంగా ఉంటే కనుక నేను ఒక చిట్కా చెప్తున్నాను. ఏం చేయాలి అంటే మీకు నచ్చని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని ఈ పిండి ప్లేస్లో ఊహించుకుని ఉతకండి, పిసకండి, మరి మామూలుగా ఉండదన్నమాట. చాలా సరదాగా కూడా గడి ఇలా ఉండిపోద్ది. నేను అలాగే చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా ఎవరి మీదన్నా కోపం ఉంటే ఇలా పిండి కలిపి పిసుకుతూ ఉంటే భలే ఉంటుందండి. చాలా బ్రెయిన్ ఫ్రీగా కూడా ఉంటుంది అలా చూస్తూ. ఉండలు చేసేసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత చపాతీలు మనం తయారు చేసుకోవాలి. చపాతీలు తయారు చేసుకోవడానికి ముందుగానే మీకు చపాతీ చెక్కదే చెక్కకార ఉన్నా పర్వాలేదు, ఇలా రాళ్ళు రాడుది ఉంటుంది కదా అది ఉన్నా పర్వాలేదండి. ఇలా తీసుకుని మనం చపాతీలు తయారు చేసుకుంటున్నాం అనమాట. చపాతీ కొంచెం చిన్నగా చేసుకుంటే బాగుంటుందండి. పూరీలు పెద్దగా కాకుండా చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి నేను కొంచెం చిన్నగా చేస్తున్నాను. ఇదిగోండి, ఈ మాత్రం సైజులోని దలసర అంటే కొంచెం పెట్టేలా చేస్తున్నాను అనమాట. అలా అయితేనే పూరి పొంగుతుంది. మరీ తాటగా చేసేసంటే పూరి పొంగదండి. ఇలా అన్ని పూరీలు చేసుకుని నేను పక్కన పెట్టాను. ఇప్పుడు నేను చేయబోయే ప్రాసెస్ ఏంటంటే పూరీ కూర అనమాట. దీంట్లోకి రెండు స్పూన్ల శనగపిండి తీసుకుని అందులో పసుపు కలిపి కొంచెం కారం కొంచెం ఉప్పు కలిపి బాగా వాటర్ వేసి నేను ఉండలు కట్టకుండా చాలా బాగా కలుపుకున్నానండి. ఈ కూరని ఇప్పుడు బంగాళదుంపలు అవి ఇవి అన్నీ వేసేసి వండేస్తున్నారండి. బయట అయితే ఈ కూర అస్సలు తినబుద్ధి వేయట్లేదు, కానీ ఇంట్లో వండుకుంటే మనకి చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. బొంబాయి చట్నీ కదా, బొంబాయి చట్నీ అన్నది చాలా రుచిగా ఉంటుందండి.
తర్వాత నేను బాండి పెట్టుకుని పో తాలింపు వేసుకుంటున్నాను అనమాట చట్నీకి. ఈ తాలింపు జస్ట్ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకుని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే ఎక్కువ కోసుకోవాలండి. ఎక్కువ కోసుకుని కొంచెం దోరగా వేయించిన తర్వాత ఈ ఉల్లిపాయ ఉంటుందండి, అసలు టేస్ట్ అంతా ఈ చట్నీలో ఉల్లిపాయదేనండి. ఇప్పుడు ఎవరో ఉల్లిపాయ కూడా సరిగ్గా వేయట్లేదు నాకు తెలిసి, అంతా దుంపలు దుంపలు వేసేస్తున్నారు. ఇలా కొంచెం వాటర్ వేసి ఇలా ఉడికించాలండి. ఇలా ఉడికితేనే ఉల్లిపాయ టేస్ట్ వస్తుంది. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి మిక్సీని ఇందులో కలుపుకుని బాగా శనగపిండి కదండి ఉడికించుకోవాలన్నమాట. చిన్న మంట మీద ఉడికించుకోండి, పెద్ద మంట మీద ఉడికిస్తే పైకి తన్నేస్తుంది, కాలిపోతుంది. కాబట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఎంత బాగుంటుందంటే కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఉన్నా కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర కరివేపాకు అవైలబుల్గా లేక నేను కరివేపాకు వేయలేదు. ఇదిగోండి ఇలా వచ్చేలా చేసుకోవాలి. తర్వాత ఇంకొక బాండీ పెట్టుకుని మరి పూరీలు వేయించుకోవాలి కదా, నూనె వేసుకుని బాగా కాగేలా కాగేలా చూసుకోవాలి. కాగిందా లేదా చూసుకున్న తర్వాత పూరీలు వేసుకుని మనం వేయించుకోవాలన్నమాట. చూడండి పూరి ఎంత బాగా పొంగుతుందంటే నిజంగా చాలా చాలా బాగా పొంగుతుంది. ఇలా ఇలా ఒత్తి ఒక క్షణం తర్వాత అలా తీసి వదిలేస్తే చూసారా, ఇదిగో ఎలా వచ్చిందో చూసారా పూరి. హోటల్ స్టైల్లో ఇలా వస్తుంది. పిల్లలు చూడడానికి తినడానికి కూడా చాలా ఇష్టపడతారండి. ఇలా పూరీలన్నీ వేయించేసుకోవాలండి. అటు ఇటు కూడా తిప్పుకుని వేయించుకోవాలి. పూరీలతో వచ్చిన ఈజీ ప్రాసెస్ ఏంటంటే అండి, ఒక్కసారి నూనె కాగిందంటే పది పదిహేను పూరీలు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఐదే నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ లేకుండా కాసేపు ఇలా చూసి ఆయిల్ లేకుండా పక్కన పెట్టుకోవాలి, ప్లేట్లో పెట్టుకోవాలి. అంతేనండి, బొంబాయి చట్నీతో పూరీ కూరతో మనం సర్వ్ చేసి పెడితే పిల్లలు ఎంతో రుచికరమైన సుతిమెత్తని పూరీల్ని తింటారు. చాలా టేస్ట్గా ఉందని కూడా చెప్తారు. మీకు ప్రశంసల వర్షమే. పూరీలు బాగున్నాయి కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.